ప్రతి విద్యార్థి కూడా సంగీతం ఎందుకు నేర్చుకోవాలి? అలాగే ఆధ్యాత్మిక చింతన ఎందుకు ఉండాలి? అనే విషయం గురించి చూసుకుంటే, పసితనంలో అనగా 8 సంవత్సరాల ముందు లేకపోతే 10 సంవత్సరాలకు ముందు సంగీతం గురించి మక్కువ కానీ, ఆధ్యాత్మిక చింతన గురించి మక్కువ గాని ఉండవు. కానీ ఆ తరువాత చేసుకుందాం అనుకున్నప్పుడు ఈ రెండింటి మీద కూడా మీరు దృష్టి పెట్టలేరు. కాబట్టి తెలియని వయసులోనే మనం ప్రారంభం చేసుకున్నప్పుడు, తెలుసున్న వయసు వచ్చేసరికి ఆ సాధన మనకి సహకరిస్తుంది. అలాగే భగవంతుడికి ఇష్టం ఉన్నా, ఇష్టం లేకపోయినా పేరెంట్స్‌తో కూర్చొని మనం ఒక పూజ చేసుకోవడమో, ఒక భజన చేసుకోవడమో, ఒక సంగీత కార్యక్రమం చేసుకోవడమో చేసుకున్నాం అనుకోండి. అది మీకు అలవాటు అయిపోయేసరికి అది చాలా ఇష్టంగా మారిపోతుంది. కాబట్టి అలాగే ఒక దైవ చింతన గాని, సంగీతం గాని నేర్చుకోవడం వలన మీలో ఒక రకమైన డిసిప్లిన్ అంటే ఎంతో అనుకువ మీలో కనిపిస్తుంది. అలాగే పెద్దల ఎడ ఎంతో భక్తి రసంగా అంటే మనకి వినయ విధేయతలతో మాట్లాడడం కానీ, అంటే పెద్దవాళ్ళని ఎదిరించి సమాధానం చెప్పే పరిస్థితి కానీ మీకుండదు. అటువంటి పరిస్థితి లేకుండా ఎంతో ఆదరంగా అంటే మీ చింతన ఎలా ఉంటుందంటే మీ మాట బట్టి ఎదుటి వాళ్ళని అబ్బా! ఎంత వినయంగా ఉన్నాడు అనిపిస్తుందన్నమాట. ఈ రెండు చింతలు లేని వాళ్ళు విద్యార్థిని మీరు చూస్తే గనకైతే వాళ్ళలో ఈ భావన కనపడదు. ఎందుకంటే వాళ్ళకి దైవ చింతన లేదు, ఆధ్యాత్మిక కళల పట్ల ఆశ ఆశ అది కూడా శ్రద్ధ కూడా లేదు. కాబట్టి ఈ ఈ 2 కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు ఇష్టం ఉన్నా, ఇష్టం లేకపోయినా మీ చిన్న ఏజ్‌లో మీరు ప్రారంభించుకుని, మీరు ప్రారంభించుకుందామని మీకు అనిపించకపోయినా మీ తల్లిదండ్రులు దాన్ని మీకు దగ్గరికి మక్కువ చేర్చితే గనక తప్పకుండా దీని విలువలు తెలిసేసరికి మీరు ఒక గొప్ప గురువులు, గొప్పగా ఆధ్యాత్మికవేత్తలు అయ్యి ప్రపంచానికి ఉపయోగపడే ఒక మహర్షుల్లా తయారవుతారు. జై శ్రీరామ్.